తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 12,000 మంది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దీంట్లో మరి సుమారుగా 50,000 మంది కార్మికులు చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ తమ కుటుంబ పోషణ ఎంత కష్టమైనప్పటికీ కూడా గ్రామ పంచాయతీని పరిశుభ్రం ఉంచటం కానివ్వండి, గ్రామ పంచాయతీకి అవార్డులు రివార్డులు రావడం కానీ గ్రామ పంచాయతీ కార్మికులు అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి వీళ్ళకు సుమారుగా ఒక్కొక్క గ్రామ పంచాయతీల 13 నెలల నుంచి 10 నెలల నుంచి 6 నెలల నుంచి వేతనాలు రాకపోవడంతో వీళ్ళు అనేక ఆర్థికమైనటువంటి ఇబ్బందులతోని వీళ్ళ కుటుంబాన్ని పోషించలేక అనేక ఇబ్బందులు గురవుతున్నారు. మరి నిన్న మేము రాష్ట్ర పంచాయతీరాజ్ మినిస్టర్ వంటి సీతక్క గారిని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కలవడం జరిగింది. మరి మినిస్టర్ కూడా సానుకూలంగా స్పందించి ఈ యొక్క గ్రామ పంచాయతీ కార్మికులకు ప్రత్యేక గ్రాంట్ కానివ్వండి, లేకుంటే జీవో నెంబర్ 60 ప్రకారం వేతనాలు, అలాగే మరి గతంలో సమ్మె చేసినప్పుడు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో సమ్మె చేసినప్పుడు 34 రోజులు సమ్మె చేసినాం. అప్పుడు సమ్మె చేసే అధికారులు అప్పుడున్న ప్రభుత్వం అనేక దఫాలుగా చర్చలు జరిపి మేము ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్తే మేము సమ్మె విరమించడం జరిగింది. కానీ నేటికి ఆ యొక్క సమస్యలు ఎక్కడ చేసినా గొంగళినట్టు ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించడం లేదు. ముఖ్యంగా మరి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రామ పంచాయతీ కార్మికులందరికీ కూడా జీవో నెంబర్ 60 ప్రకారం వేతనాలు ఇవ్వాలి. ముఖ్యంగా మరి అలాగే వీళ్లకు అంటే పనికి తగ్గ వేతనం కూడా చెల్లించాలని కోరుతున్నాం. అలాగే మరి ఈ 51 జీవోని వెంటనే సవరించాలి. ఇట్లా మరి అనేక డిమాండ్లతో ఉన్నాయి. ముఖ్యంగా మరి కొమరంభీం జిల్లా రెబ్బెన మండలంలో మరి కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలలో 6 నెలలు 7 నెలలు ఒక్కొక్క గ్రామ పంచాయతీ 13 నెలల నుంచి సంవత్సర కాలం నుంచి జీతం రాకపోవడం వల్ల అనేక ఇబ్బంది ఉంది. మరి ఈరోజు కొమరంభీం జిల్లా రెబ్బెన మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సూపరింటెండెంట్ గారికి గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ AITUC ఆధ్వర్యంలో వినతిపత్రం ఇచ్చాం. ఇప్పటికైనా కూడా అధికారులు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులు అంటే మల్టీపర్పస్ గ్రామ పంచాయతీ కార్మికులు ఏవైతే కారబోలు కానివ్వండి, లేకుంటే ఈ ఎలక్ట్రీషియను, పంప్ ఆపరేటర్లు, వివిధ రకాల సుమారుగా వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో AITUC ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు తెలియజేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.